డిటాక్స్ వాటర్ సిరీస్లో భాగంగా ఈసారి మనం జీలకర్ర, సోంపు, లెమన్, పుదీనా దీంతో డిటాక్స్ వాటర్ చేసుకుందాం. సేమ్ ప్రాసెస్ అండి. ఒక గ్లాస్ వాటర్ పెట్టుకోండి. అవి వాటిలో ఇంగ్రీడియంట్స్ అన్ని వేసి మరిగాక హాఫ్ గ్లాస్ అయినప్పుడు మనం గ్లాస్లో పోసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు లెమన్ స్క్వీజ్ చేసుకొని తాగేయడమే. తేనె మాత్రం యూజ్ చేయకండి. ఓన్లీ హెల్త్ కోసం చాలు మాకు, ఆ టీ కాఫీ అలవాటు కన్నా ఇది బెటర్ అనుకున్న వాళ్ళు మంచి తేనె దొరికితే, న్యాచురల్ తేనె దొరికితే తేనె మిక్స్ చేసుకొని తాగండి. వెయిట్ లాస్ కోసం అయితే తేనె అవాయిడ్ చేయండి. ఇది కొంచెం వేడిగా ఉంది, నేను అందుకే లెమన్ స్క్వీజ్ చేయాల. కొంచెం గోరువెచ్చగా అవగానే లెమన్ స్క్వీజ్ చేసుకొని తాగేసేయండి.